సంజయ్ గారితో నాలుగు సంవత్సరాలు పనిచేసినాము. అంతకుముందు ఈగా కూడా పనిచేసినాము. ఆయన టెన్షన్ ఫ్రీ మనిషి, అదొక్కటే చెప్పగలుగుతాను. ఆయన భావి జీవితము సుఖ సంతోషంతో, ఆయు ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో తులతూగాలని కోరుతున్నాను. Thank.
Sir చాలా డిసిప్లిన్గా ఉంటారు, తక్కువ మాట్లాడతారు, ఎక్కువ పని చేపిస్తారు. సారు ఉన్నంతకాలం చాలా హ్యాపీగా వర్క్ చేసుకుంటూ వచ్చాము. సారు హయాంలో అన్ని సర్వీస్ మ్యాటర్స్ సెట్ చేసే ప్రయత్నం చేసి డిపార్ట్మెంట్కి అంతా న్యాయం చేసే ప్రయత్నంలో మంచి ప్రమోషన్లు ఇప్పించి అందరికి హ్యాపీనెస్గా ఉంచారు. సారు హయాంలో మంచి జరుగుతున్నట్టే కొత్త ఈఎన్సీ హయాంలో కూడా మంచి జరగాలని కోరుకుంటూ, సంజీవరావు రిటైర్మెంట్ లైఫ్ మంచిగా ఉండాలని కోరుకుంటూ, వాళ్ళ ఫ్యామిలీతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
సార్ తోటి నా అనుబంధం చాలా క్లోజ్ అసోసియేషన్ సార్. రెండు వేల ఇరవైలో సార్ చీఫ్ ఇంజనీర్గా బాధ్యతలు స్వీకరించిన దగ్గర నుంచి సార్తో డైరెక్ట్ కంట్రోల్లో వర్క్ చేయడం జరిగింది. అంటే కొందరి దగ్గర పనిచేసేటప్పుడు feel like it's a pleasure working under them, because the knowledge sharing being happening across the table and the guidance they render us in every aspect is life time memorable thing. సార్తో పనిచేసినప్పుడు ఇన్ ఎవ్రీ ఆస్పెక్ట్ సార్ ఎట్లా డీల్ చేస్తారు, దాన్ని బాటిల్ నెక్ వచ్చినప్పుడు క్లియర్ చేసే విధానము అన్నీ చూసి it was like a learning experience every minute working under we. ఏదో సినిమాలో డైలాగ్ ఉన్నట్టుగా ట్రెండ్ ఫాలో అవ్వకుండా సెట్ చేసే కొంతమంది వ్యక్తులలో సార్ ఉంటారని నేను అనుకుంటున్నా సార్. మన డిపార్ట్మెంట్లో ఉన్న ఎన్నో service issues which were a big bottleneck, అది క్లియర్ చేసేదానికి సార్ తీసుకున్న చొరవ, ఎన్ని రాత్రులు ఇదే ఆఫీస్లో ఉండి ఉదయం ఆరు గంటలకు పోయి మళ్ళీ తొమ్మిది గంటలకు వచ్చి సెక్రటరీ గారికి అప్రైజ్ చేసిన రోజులు నాకు గుర్తున్నాయి సార్. డిపార్ట్మెంట్ రీఆర్గనైజేషన్ నాడు it was nine forty five ten o'clock in the night, sir ఆఫీస్లో ఉన్నారు. జిఐఎస్ సంబంధించి ఒక పని సార్ నాకు ఫోన్ చేసి నాకు పది నిమిషాల్లో క్లస్టర్స్ ఎట్లుండాలి, మన డివిజన్స్ ఎట్లుండాలి, సబ్ డివిజన్స్ ఎట్లుండాలి అనేది పిక్టోరియల్ రిప్రజెంటేషన్ కావాలమ్మా, ఒక హాఫ్ అన్ అవర్లో చేయించగలుగుతారా అని అంటే ఆయన ఆ పాయింట్లో ఫోన్ చేసి చేస్తున్నారంటే దాని తర్వాత ఇంకెంత పని ఉండి ఉంటుంది అనేది గ్రహించి మేము ఒక హాఫ్ అన్ అవర్ లేట్కి ఇచ్చి, అంటే it was like working on it, లేట్కి ఇచ్చినా కానీ ట్వెల్వ్ ఓ క్లాక్ మేము ఫోన్ చేసి సార్ అయిపోయింది అంటే ఓకే డన్, ఇట్లా కాదు ఇట్లా కావాలి అంటే ఆ ఏజ్ ఆఫ్ సిక్స్టీ వన్ ఇయర్స్లో ఆయన అంత ఎఫర్ట్ పెట్టి చేసిన ఫలితమే మన department reorganisation which we're going to enjoy tomorrow. ఇట్లాంటి ఫోర్ సైట్ ఉన్న వ్యక్తి మా సర్వీస్లో మాకు దొరకడం is a blessing for us. Sir కింద పనిచేయడం as told learning experience which I would cherish for the life time sir. Thank you so much మీ కింద పనిచేసే ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు sir. Thank you sir. I wish you a happy retirement sir.
It's a great experience to work with Sanjeevarao sir. నేను ఈఎన్సీ ఆఫీస్లో పోస్టింగ్ తీసుకున్నప్పుడు కూడా నేను రిలీవ్ అయ్యి వచ్చింది సార్ దగ్గర నుంచే. సార్ ఏంటంటే సార్ చాలా అహెడ్గా ఉంటారు టెక్నాలజీ పరంగా కూడా. నేను ఎంఐఎస్ సెక్షన్లో వర్క్ చేస్తున్నాను కాబట్టి సార్తో కొన్ని సన్నివేశాలలో చూశాను, మాకంటే చాలా అహెడ్గా ఉంటుంది సార్ విజన్ కానీ వర్క్ స్టైల్ కానీ. మీ నుంచి స్ఫూర్తిని తీసుకొని ఎంతో కొంత మేము నేర్చుకొని మీలాగా అవ్వాలని ట్రై చేస్తాం సార్. మాకు మీతో వర్క్ చేయాల్సినంత అదృష్టం మాకు కలిగింది. We are fortunate to work with you. మేము మీ రిటైర్మెంట్ లైఫ్ చాలా హ్యాపీగా ఉండాలి అని, healthy and happy retirement life lead చేయాలని కోరుకుంటున్నాం సార్.